ఎవరు నువ్వు? నా పేరు భార్గవ్. ఎక్కడి నుండి వచ్చావు నువ్వు?
ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఇవాళ మీకు ఏం నేర్పించబోతున్నానంటే డ్యూయల్ రోల్ ఎడిటింగ్ ఎలా చేయాలి, అది వివో వీడియోలో అది ఎలాగో ఇప్పుడు చూపించబోతున్నాను, చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు వీడియో అంతా చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియో మొత్తం క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, కాలేజ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ వీడియో రికార్డ్ చేసి పెట్టుకోండి. ఆ రికార్డ్ చేసిన వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాం, యాడ్ కొడదాం. యాడ్ కొట్టిన తర్వాత అది యాడ్ అవుతుంది. అది ఇటు సైడ్ యాడ్ అవుతుంది, మనకి లెఫ్ట్ సైడ్ యాడ్ అవుతుంది. ఓకే, లెఫ్ట్ సైడ్ యాడ్ అయిన తర్వాత రైట్ సైడ్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, రైట్ సైడ్ చూడండి, మనకి ఎంతవరకు క్లిప్ కావాలో అంతవరకు యాడ్ చేసుకుందాం. ఓకే, యాడ్ కొట్టండి. ఇది కూడా యాడ్ అవుతుంది. యాడ్ అయ్యేంతవరకు వేచి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, క్లిప్ని ముందరికి జరుపుకుందాం. ఓకే, కొద్దిగా ఈ క్లిప్ని కొద్దిగా ముందుకు జరుపుకుందాం. ఓకే, ఇప్పుడు చూద్దాం ప్లే చేసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం డ్యూయల్ రోల్ చేసుకోవచ్చు. ఓకే కొట్టి ఎడిట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈ విధంగా మనం డ్యూయల్ రోల్ చేసాము. ఈ విధంగా మీరు డ్యూయల్ రోల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.